హాయ్, హలో, నమస్తే. నేను మీ నేతాజీ. ఈరోజు మనం హాట్ హాట్గా ఉన్న లడ్డూలో జంతు కొవ్వు వాడారా అనే టాపిక్ మీద అసలు ఏం జరుగుతోంది, ఈరోజు ఏం జరిగింది అనే దాని మీద మనం ఈరోజు కొన్ని అంశాలు మీ దృష్టికి తీసుకొస్తాను. ముఖ్యంగా ఏంటంటే ఇది పూర్తిగా రాజకీయ రంగు పులుముకోవడంతో భక్తుల్లో కూడా ఈ రాజకీయ పార్టీల వ్యవహార శైలి, అసలు లడ్డూని ఎందుకు వీళ్ళు లడ్డూలో నెయ్యి విషయం సంబంధించి ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నారు అనే దాని మీద ఒక తీవ్రమైన చర్చ ఈరోజు ముందుకు వచ్చింది. ప్రధానంగా ఏంటంటే ఒకవేళ లడ్డు తయారీలో నెయ్యి వాడకంలో కల్తీ జరుగునా, లేదు ప్రమాణాలకి అంటే వాళ్ళ టీటీడీ నిర్దేశించిన ప్రమాణాల కన్నా తక్కువగా ఉన్నా దానికి ఎవరు బాధ్యలో గుర్తించి చర్యలు తీసుకుంటే సరిపోతుంది. భవిష్యత్తులో అలాంటి పొరపాట్లు జరగకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరము ఉంది. సెంట్రల్ ఫుడ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ అనేది కేంద్ర ప్రభుత్వ సంస్థ, భారత ప్రభుత్వానికి సంబంధించిన సంస్థ. వాళ్ళు ఎప్పటి నుంచో టీటీడీ ఆహార పదార్థాలు నాణ్యతను పరీక్షించడం, ఆ శాంపిల్స్ని సంబంధించిన నివేదికలు టీటీడీ పంపడం అనేది క్రమం తప్పకుండా జరుగుతుంది. కానీ ఇందులో నిన్న ఇప్పుడు గత 2 రోజులుగా జరుగుతున్న పరిణామాలు చూస్తే అనేక సందేహాలు వస్తున్నాయి. ఒకటి, ఈఓ గారు ఏమంటున్నారంటే అసలు గతంలో ఇక్కడ ముడి సరుకులు పరీక్షించడానికి అవసరమైన ల్యాబే లేదు, ఆ ల్యాబ్ పెట్టాలంటే 75 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని నిన్న అధికారికంగా పాత్రికేయుల సమావేశంలో ఈఓ గారే చెప్పారు. అంటే టీటీడీలో అటువంటి అంటే ఒక ల్యాబ్ పెట్టుకోలేని పరిస్థితుల్లో టీటీడీ ఉందా అంటే గతంలో 5 సంవత్సరాల్లో వాళ్ళు చేయలేదనుకుంటే అంతకుముందు 14 సంవత్సరాలు చంద్రబాబు గారు సీఎంగా ఉన్నారు. అంటే ఆ 14 సంవత్సరాల్లో మీరు పెట్టుండొచ్చు కదా ల్యాబ్, మీరు ఎందుకు ల్యాబ్ పెట్టలేకపోయినారు అంటే దీని వెనక ఒక ప్రామాణికమైన ఒక నిర్దేశక వ్యవస్థ లేకుండా, పరీక్షించే యంత్రాంగం లేకుండానే ఇన్ని రోజులు సరుకులు కొంటా అన్నారా అనే ఒక మరొక సందేహముకి అధికారుల ప్రకటనలు తావిస్తున్నాయి. అదే సందర్భంలో కూటమికి సంబంధించిన రాజకీయ నాయకులందరూ కూడా త్వరలో పదవులు పొందారు ఉన్నందున ఎవరికి వాళ్ళు అధినేత దగ్గర మార్కులు వేసుకోవాలని తాపత్రయంలో తిరుపతి కేంద్రంగా ముఖ్యంగా జనసేన, tdp, బీజేపీ ఇట్లా అన్ని పార్టీల నాయకులు పదే పదే తిరుపతి లడ్డూకు ఉన్న పవిత్రత, దానికి జాతీయ స్థాయిలో భక్తుల్లో ఉన్న ఒక సెంటిమెంటు, దీన్ని దృష్టిలో పెట్టుకోకుండా కేవలం రాజకీయ విమర్శలు, అంటే వాళ్ళ ప్రత్యర్థి పార్టీ అయిన వైసీపీని దెబ్బతీయడం కోసం దాన్ని లడ్డూని అనే వాడుకోవడానికి ప్రయత్నిస్తున్నా అనేది మామూలు ప్రజల్లో ఎక్కువగా విమర్శలు వస్తున్నాయి. ఇదే విషయాన్ని తిరుమల కొండ మీద నిన్న ఈరోజు భక్తులు వివిధ ఛానళ్ళకి ఇచ్చిన వాళ్ళ కామెంట్స్లో కూడా స్పష్టంగా చెప్పారు. అయ్యా, టీటీడీలో తిరుమలలో భక్తులకు అవసరమైన సౌకర్యాలకు సంబంధించి చాలా సమస్యలు ఉన్నాయి. కాటేజీల్లో కానీ, లేదు నీటి సరఫరాలో కానీ, అన్నప్రసాదాలు దీనిలో కానీ వాటి మీద దృష్టి పెట్టండి. ఒక లడ్డూని పట్టుకొని ఎంతసేపు మీరు లడ్డూకి సంబంధించి అదే అయిపోయింది ఇదే అయిపోయింది అంటున్నారు, కానీ ఇది ఎంత మాత్రము నిజం అనేది ఇప్పటికీ చట్టబద్ధంగా దీన్ని నిర్ధారించే ఒక వ్యవస్థ కానీ, దీని మీద చర్యలు తీసుకోవాల్సిన యంత్రాంగం కానీ ఇంతవరకు స్తబ్దతగా ఉన్నాయి. అంటే దీన్ని జ్యుడిషియరీ ఎంక్వైరీకి వెళ్తారా, లేదు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఎంక్వైరీ వేస్తారా అనేది ప్రభుత్వము ఏ చర్య తీసుకుంటారనేది తేలాల్సి ఉంది. అదే సందర్భంలో ఈరోజు ఇంకొక అప్డేట్ ఏంటంటే తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించిన ఆగమ సలహా మండలి అసలు ఇది ఏదో అంటే ఒక అపవిత్ర కార్యక్రమం జరిగిపోయింది, దీనికి మహాసంప్రోక్షణ చేయాలన్నా లేదా ఆలయ శుద్ధి చేయాలన్నా ఏం చేయాలనేది ధార్మిక పరమైన అజెండాతో ఈరోజు అంతర్గత సమావేశం పెట్టుకొని ఈవో గారి సమక్షంలో ఈరోజు హాట్ హాట్గా తిరుపతిలో ఒక సమావేశం అనేది అయితే జరుగుతుంది. అయితే దీనిలో ఏం నిర్ణయం తీసుకుంటారు, వీళ్ళు సీఎంకి ఏం నివేదిక ఇస్తారనేది కూడా చూడాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పటికే ముఖ్యమంత్రి దీని మీద ఒక సమగ్రమైన నివేదిక ఇవ్వాలని చెప్పి ఈవోని ఆదేశించారు. ఇది ఈరో అప్డేట్కి సంబంధించి. అట్లే అధికారులకి ప్రభుత్వానికి మధ్య సమన్వయ లోపానికి సంబంధించి కూడా కొన్ని లొసుగులు అనేవి భక్తుల్లో కొన్ని సందేహాలు రేకెత్తిస్తున్నాయి. ఒకటి, చంద్రబాబు గారు జంతు కొవ్వులు కూడా నెయ్యి వాడుకలో వినియోగించారు అని చెప్పి స్టేట్మెంట్ ఇచ్చి 48 గంటల తర్వాత ఈవో గారు ప్రెస్ మీట్ పెట్టి అవును అని చెప్పారు. దానికి ముందు ఒక రోజు ముందే ఎన్డీడీబీ జంతు కొవ్వు ఉంది నెయ్యి వినియోగంలో అని చెప్పేసి అది టీటీడీ అధికారికంగా రిలీజ్ చేయకుండా జాతీయ ఛానల్కి అనధికారికంగా విడుదల చేశారు. అంటే ఈ రిపోర్టు అనధికారికంగా అక్కడ ఎవరు విడుదల చేశారు, ఎందుకు విడుదల చేశారు, వాళ్ళ ఆసక్తి ఏందనేది కూడా రాజకీయంగా దీన్ని వాడుకోవడం కోసమే అనేది ఒకటి తెలుస్తుంది. ఇట్లా ఎవరికి వాళ్ళు తిరుపతి లడ్డు ఏదైతే పరమ పవిత్రమైన స్వామివారి ప్రసాదము, కొన్ని లక్షల మంది భక్తులు సెంటిమెంట్తో అత్యంత పవిత్రంగా భావించి ప్రసాదం స్వీకరించే దీన్ని ఈరోజు రోడ్లో పెట్టేసి రాజకీయాల కోసము ఆ లడ్డు ప్రతిష్టను దిగజార్చే విధంగా చేయడం అనేది స్థానికుల మనోభావాల్ని దెబ్బతీస్తూ ఉంది. ఈ విషయంలో రాజకీయ పార్టీలకు అతీతంగా భక్తులందరూ కూడా ఏంటంటే ఇది ఇప్పుడు రాజకీయ పార్టీలు వైసీపీ అయినా కానీ, tdp అయినా కానీ, బీజేపీ, జనసేన ఎవరైనా సరే టీటీడీని రాజకీయాలకు వాడద్దు.